అస్సలాము అలైకుం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక స్నాక్ ఐటమ్ని ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. తందూరీ చికెన్ స్మోక్ ఫ్లేవర్. మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పదండి మొదలెడదామా. ముందుగా మనం పెరుగుని ఒక జల్లెడలో వేసి వాటర్ అంతా పోయినంత వరకు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని హంకర్డ్ అంటారు. దీనివల్ల ఏంటంటే మనకి చికెన్లో వాటర్ అన్నది రాదు. ముందుగా ఇది ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఓ అర కేజీ చికెన్ తీసుకొని, అర కేజీ కన్నా ఎక్కువే ఉంది. ముందుగా ఫస్ట్ మ్యారినేషన్ చేద్దాం. చికెన్లో ముందుగా అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లను వేసుకోవాలి. తర్వాత ఒక ఫుల్ నిమ్మకాయను పిండుకోవాలి. అందులో రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని మొత్తం అంతటిని బాగా కలుపుకోవాలి. ఇది ఫస్ట్ మ్యారినేషన్. బాగా కలుపుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో ఓ గంట పాటు పక్కన పెట్టుకోవాలి. దీనివలన మనకి చికెన్ అన్నది చాలా సాఫ్ట్గా జ్యూసీగా వస్తుంది. గంట తర్వాత దానికి మనం సెకండ్ మ్యారినేషన్ని ప్రిపేర్ చేద్దాం. మనం ముందుగా జల్లెడలో వేసి పెట్టుకున్న పెరుగుని 4 స్పూన్ల పాటు తీసుకోవాలి. దీన్ని బాగా స్మూత్ పేస్ట్లా ఇలా వీడియోలో చూపిన విధంగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత అందులో అర స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ పాటు పసుపు, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, చికెన్ మసాలా 1 స్పూను, ఫ్లేవర్ కోసం నేను పెరి పెరి మసాలాను కూడా ఓ హాఫ్ టీ స్పూన్ పాటు వేస్తున్నాను. తర్వాత కసూరి మేతిని ఇలాగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. దీనివల్ల మంచి ఫ్లేవర్ అన్నది యాడ్ అవుతుంది. తర్వాత కాశ్మీరీ చిల్లీ పౌడర్ని ఒక ఫుల్ టీ స్పూన్ పాటు వేసుకోవాలి. దీనివల్ల మంచి కలర్ అన్నది వస్తుంది. మనం ఫుడ్ కలర్ వాడకుండా దీనివల్ల మంచి కలర్ వస్తుంది.
తర్వాత కొంచెం రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. మనం చికెన్లో కూడా ఉప్పు వేసుకున్నాం, అందుకే దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల పాటు కారం, తర్వాత 4 స్పూన్ల పాటు ఆయిల్ వేసుకొని మొత్తం అంతటిని బాగా కలుపుకోవాలి. మనకి రెస్టారెంట్ల మనం ఇంట్లోనే తందూరి చికెన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతటిని బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ను ఇందులో వేసుకోవాలి. 1 టీ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. మటన్ అయితే నెయ్యిని యాడ్ చేసుకునే అవసరం లేదు, కానీ చికెన్లో ఫ్యాట్ ఉండదు కాబట్టి అందులో 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ని వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం ముక్కలంతటికీ ఈ మసాలా బాగా పట్టేలాగా ఓ 5 మినిట్స్ పాటు చేత్తోనే బాగా మర్దన చేసుకొని తర్వాత వీటిని మళ్ళీ ఒక గంట పాటు, మీకు టైం ఉంటే 2 అవర్స్ కూడా పెట్టుకోవచ్చు, లేదా ఒక రోజు రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండో రోజు కూడా ఫ్రై చేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఓ 2 అవర్స్ పాటు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. తర్వాత మనం వేడైన నూనెలో మనం ఈ ముక్కలను వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం వీడియోలో చూపిన విధంగా మనకి చికెన్ అన్నది చాలా జ్యూసీగా వస్తుంది, మీకు చూస్తేనే తెలుస్తుంది కదా. ఇలా మొత్తం ముక్కలంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మిగిలిపోయిన మసాలాను కూడా ఆ ఆయిల్లో వేసి మొత్తం అంతటిని బాగా ఫ్రై చేస్తాను. చూసారా, ఇలా అంతా మొత్తం ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి స్మోకీ ఫ్లేవర్ అన్నది మనం యాడ్ చేయాలి కదా. దీనికి మనం ఒక పెద్ద పాటు గిన్నె తీసుకొని అందులో మధ్యలో చిన్న గిన్నె పెట్టుకోవాలి. బొగ్గును స్టవ్ మీద వేడవనివ్వాలి. ఇలా మనం ఫ్రై చేసుకున్న ముక్కలంతటిని బాగా రౌండ్గా అరేంజ్ చేసుకొని తర్వాత బాగా కాల్చుకున్న బొగ్గును మధ్యలో పెట్టుకొని అందులో 1 స్పూన్ పాటు నెయ్యి వేసుకొని దాని మీద మూత పెట్టుకోవాలి. ఇలా ఏదైనా బరువు అన్నది పెట్టుకోవాలి, అప్పుడు మనకి స్మోక్ అన్నది బయటికి వెళ్ళదు. ఓ 15-10 మినిట్స్ పాటు స్మోక్ ఫ్లేవర్ దానికి పట్టిన తర్వాత ఇలాగా ఒక జల్లెడను తీసుకొని అందులో ఈ స్మోక్ ఫ్లేవర్ ఇచ్చిన చికెన్ను పెట్టి బటర్ వేసుకుంటూ, మెల్టెడ్ బటర్ని వేసుకుంటూ రెండు వైపులా బాగా హై ఫ్లేమ్ మీద ఇలా కాల్చుకోవాలి. దీనివల్ల మనకి ముందుగా స్మోకీ ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. తర్వాత ఇలా కాల్చుకోవడం వలన పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీగా ఉంటుంది. అంతే, ఎంతో రుచికరమైన తందూరి చికెన్ రెడీ. ఇప్పుడు దీనికి డిప్పు గురించి మనం గ్రీన్ చట్నీని ప్రిపేర్ చేద్దాం.
ముందుగా ఒక చిన్న జార్ తీసుకొని అందులో కారానికి తగినట్లు ఓ 6 పచ్చిమిరపకాయలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అందులో ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, తర్వాత కొంచెం జీలకర్ర పొడి, రుచికి సరిపడంత ఉప్పు, అర చెక్క నిమ్మరసం పిండుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం బాగా బీట్ చేసి పెట్టుకున్న పెరుగులో ఆ పేస్ట్ అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని దీంట్లో డిప్ చేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఏ స్నాక్స్తో అయినా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా పూర్తి వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.